ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తంబన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి బట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న, ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటీశ్వరుడవే, ముక్కంటీశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే. కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజుడా త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములని చేదరా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా. దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా, అనంత జీవకోటి లేనినోడా, నీవు ఆత్మలింగా నీవే మాయలోడా. కోటి లింగాల దర్శనమిచ్చేటోడా, కురవి వీరన్న వైదరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాకు పామును మెడ చుట్టూ చుట్టినోడా, నాగభరణుడా నంది వాహనుడా, కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
ముల్లోక ఈశ్వర మూడు కన్నుల శంకర, కాశీ విశ్వేశ్వర కాటికాల రుద్రుడా. ముల్లోక ఈశ్వర మూడు కన్నుల శంకర, కాశీ విశ్వేశ్వర కాటికాల రుద్రుడా. జంగమ దేవుడా ఈ జగతి వెలుగు నీవయా, జగదాంతర్యముపై ఉన్నది లేని దయా. జననము మరణము.
ఈ సృష్టికి నువ్వు మూలము. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. ఆది అంతము నీదే అవతారము, అంధకారములో మానవారాటము. అండాపిండము నీలో ఆధీనము, అన్నిటా అంతటా జీవన పోరాటము. ప్రచండ గండ శూర వీర భవరుద్రాయ, ముఖంఠ నీలకంఠ రూపలింగాకాయ. అర్ధనారీశ్వరావతారమెత్తినావయా, పరమేశ్వర పరమార్థమును పంచినావయా. పాపము పుణ్యము జీవాత్మ కర్మ ఫలితము. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. పరమ పవిత్రము నీ చేతి త్రిశూలము, ఎంతో విచిత్రము నీ నుదుటన నేత్రము. ప్రళయ ప్రకాశము నటరాజని నాట్యము, ప్రకట శుభంకరము నీ నామస్మరణము. ఢమఢమఢమరుక నాదమే మోగించు, కైలాస శిఖర శంకు చక్రమే పూరించు. తల్లి పార్వతినే ఎదుల దాచుకుంటివి, శిరసున గంగమ్మన నీవు నిలుపుకుంటివి. సకలము నిఖిలము కనుసైగతో నడిపిస్తివి. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా.
ఎవరికి ఎవరయ్యా ఎందుకు ఈ బంధము, చివరికి మాయమయ్య చితిమంటలో దేహము. ఎందుకిచ్చావయ్యా ఈ జీవన పయనము, అంతు చిక్కదయ్యా నువ్వు ఆడిన చదరంగము. జటాధరా సదాశివా సమస్త శక్తివై, దిగంబరా గంగాధరా త్రిలోకమూర్తివై. ఈ పంచభూతాలకు అధిపతివి నీవయా, మా పంచ ప్రాణమంచు నీవే ఉన్నావయా. సత్యము నిత్యము అఖిలాండము నీ సొంతము. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవా భూతనాథుడా. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవా భూతనాథుడా.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. ఎన్నీళ్ళు సన్నీళ్ళు ఏకము చేసినము స్నానమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మల్లెలు మాలలో నీకోసం తెచ్చినము అలంకరించంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
నీ భాష ఏందయ్యా, నీ ఆశ ఏందయ్యా, మా గోస నీకు సమజ ఏది ఎట్టా శివయ్యా. నీ ఊరు ఏందయ్యా, అసలు పేరు ఏందయ్యా, ఏ ఊరుకెళ్ళిన కండ్ల ముందు ఉంటావు శివయ్యా. నిలు.
మరి తంగెలిమూడిలో వేచి ఉన్న శ్రీ మల్లేశ్వర సమేత భ్రమరాంబ సమేత ఆలయాన్ని మేము జ మేము పుట్టనంచిగా పుట్టన కానించి కూడా ఈ గుడి మరి ఉంది. మరి ఈ గుడి విశిష్టత చాలా చాలా మరి గొప్పది. అలాగే మరి ఈ శివాలయం ముందు కోనేరు ఉండడం, అలాగే వెడమ కుడి భాగాన్న మరి వాసుదేవాలయం ఉండడం, ఇది ఒక చరిత్ర. ఈ వాళ్ళ నాకు తెలిసి ఈ సమీపంలో ఈ నాలుగైదు జిల్లాలో ఎక్కడా ఇలాంటి గుడి లేదు. అలాగే ఈ గుడిని దర్శించుకోవడం కానీ, ఈ గుడిని ఆ అయ్యవారి దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని కోరికలు కోరుకున్న ఆ కోరికలు సక్రమంగా తీరుతాయి అనేది ఒక ప్రతిష్టగా జనాల్లో అది నడుస్తుంది. అలాగే మేము కూడా ఈ గుడిని ఎంతో డెవలప్మెంట్ చేయడానికి మేము చాలా కృషి చేసాం. అలాగే మరి ఈ రోజున ఈ మన శివాలయం కమిటీ ద్వారాగా గత ఎంతమందో చేశారు, కానీ మరి ఈ సంవత్సరం కూడా మన మాకు టీడీపీ గవర్నమెంట్ మా ఎమ్మెల్యే గారి ఆశీస్సుల మేరకు మాకిచ్చిన ఆదేశాల మేరకు మరి ఈ రెండు సంవత్సరాలు మన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మరింత డెవలప్మెంట్ చేసి భక్తులకి అనేక రకంగా సౌకర్యం కల్పించాం. కోనేటిలో దీపం వదలడానికి చాలా ఇబ్బంది పడ్డారు. అలాగే కొన్న ఒక ఆరేడు సంవత్సరాల కిందట మా సతీమణి డిప్యూటీ మేయర్ కోనేటిలో దీపం వదలడానికి వస్తే ఆవిడ మునిగిపోయింది. అది అసలు చాలా మరి ఆ శివయ్య దా శివయ్య ఆశీస్సుల వల్ల నా భార్య నాకు మళ్ళీ దక్కింది. మరి అలాంటి పొజిషన్ నుంచి ఈ రోజున ఈ శివాలయాన్ని అత్యంతగా ఈ దిద్ది భక్తులతో కలకలలాడుతూ మరి దసరా ఈ జాతర వల్ల కొద్దిగా భక్తులు కొద్దిగా తగ్గారు, కానీ లేకపోతే ఈ సంవత్సరం మరి చాలా కనుల పండగగా చేశారు. వచ్చిన భక్తులు కూడా చాలా ఆనందపడ్డారు. అలాగే ఎప్పుడు కూడా మేము అలాగే చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే మరి ఈ కమిటీకి మరీ మరీ శిరస వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఇంత గొప్పగా చేసినందుకు. దాంట్లో ఆర్నేపల్లి తిరుపతి గారు కానీ, అలాగే కేశవ గారు కానీ, కార్పొరేటర్ గారు కానీ, స్థానిక కార్పొరేటర్ గారు కానీ, మిగతా పెద్దలు అందరూ కూడా చాలామంది ఉన్నారు. పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎన్న ఎన్నవేళ్ళు కూడా మా సహాయ సహకారాలు కూడా ఎప్పుడు కూడా ఈ గుడికి ఉంటాయని, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
భక్తులందరికీ నమస్కారం. మరి ఈ నెల రోజులు కూడా కార్తీక మాసం సందర్భంగా మరి తంగెళ్లమూడిలో ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో అనేకమైనటువంటి కార్యక్రమములు చాలా ఘనంగా చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు పాడ్యం నాడు మరి నాలుగు వేల మందికి పైగా మరి భక్తుల సహకారంతోనూ మరి దాతల సహకారంతోనూ కూడా ఆ మహా అన్న సమారాధన చేయడం జరుగుతుంది. మరి ఇంత గొప్ప అవకాశాన్ని మరి ఈ గ్రామ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు మరి మా గ్రామ ప్రజలు కూడా కల్పించి ఈ యొక్క శివాలయంను అత్యధికంగా డెవలప్ చేయడానికి వారు ఇచ్చినటువంటి వితరణ కలిగినటువంటి ఆ అమౌంట్లతోనే మేము ఎంత చేయగలిగాము. అందరూ కూడా మా కమిటీ వారు అందరూ కూడా అన్ని వేళలా సహకరించారు. చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా క్షమించి మరి ఈ గుడిని ఇంకా అభివృద్ధి చేయడానికి అందరూ సహకరిస్తారని, అలాగే ఈ అన్నదాన ఈ అన్న మహాసమారాధన అందరూ కూడా జయప్రదం చేయాలని ఈరోజు పదకొండు గంటలకి ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాం.
నిలువెల్ల కళ్ళతో ముల్లోక పాలన, సలసల్లగుంటది సామి నీ ఆలన. ఏ విసుగులేక నసుగులేక భరిస్తావు కన్న తండ్రిలా. కంటాన నల్ల నాగు నీ కంట ప్రేమవాగు.
మేం నీ కన్న పేగు మా ముందు కొంచెమాగు. నీ భాష ఏందయ్యా, నీ ఆశ ఏందయ్యా, మా గోస నీకు సమజ ఏది ఎట్టా శివయ్యా.
పరమశివుడాని నేనేడుకుంటే పాములోడంటారు కదరా, లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. గరడ కంటుడాని నేననుకుంటే గంగిరెడ్లోడంటారయ్యా, లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. కాశీనాథుడాని నేననుకుంటే కాటిలో మంతవాటయ్యా, లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. సాములోరు వాని నేను మొక్కుతుంటే సన్యాసి వంటరేందయ్యా, లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
గుణరూపారసగంధ స్పర్శాత్మ సమస్తము, విశ్వానా విధ్వంసం ఆపేరణ తత్వము. సూర్యుడు చంద్రుడు అగ్గిని త్రినేత్రము, నేర్పినావు ఏ క్షణమున ఇట్టుండాలను సూత్రము. ధరించి తనువు మొత్తము భస్మదారి భస్మము, కడన మిగులు బూడిదని చాటినావు సత్యము. భార్యకు ఇచ్చి సగదేహము తీర్చావు సందేహము, ఆలు మగలు ఒకటేనని అందు అంతరార్థము. అపురూపము నీ రూపము అది జనదీపము, నీలాల బంగారు కొండ నిండావు గుండె నిండా. వేధించి ఇస్తవు అండ నీ మాయ సల్లగుండా. కంఠంలో దాచుకున్న కాళకూట గరళము, మంచి కొరకు కష్టాలను దాటమనే పాఠము. నిరంతరం ప్రవహించే స్వచ్ఛ నది గంగను తలన ఉంచి తెలిపినావు మాకు జలం విలువను. ఆనందాలను సూచించే నంది నీ వాహనం, ఆపదలకు జడవద్దని నేర్పే నాగాభరణము. ఆ శ్మశానమే నీ విహార భూమి అయిన వైనము, అందరి అంతిమ యాత్ర అదే అన్న అర్థము. సహనాలను సమకూర్చెను నీ విభిన్న విధం. ఎండి కొండలేలటోడా ఎటు చూడ శంకరుడా, శివ శబ్దమయ్యి నిత్యం ఒదిగుండు గుండె కాడా.
దిక్కు నువ్వే మాకు రెక్క నీవే మాకు సక్కని ఓ శంకరయ్యా, లెగరా సాంబయ్య లెగరా రాయ్య లెగరా పరమాత్మ లెగరా. ఒక్క పొద్దులుండి నిన్ను మొక్కినాము సక్కదిద్దు మా బతుకు, లెగరా సాంబయ్య లెగరా రాయ్య లెగరా పరమాత్మ లెగరా. లోక జ్ఞానం లేక ఇన్నడుగుతున్నాము లోప మనక బదులు చెప్పు, లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. శివుడగ్గలేనిదే శివన్న గుట్టదు అంతా నీ ఆట కదరా, లెగరా సాంబయ్య లెగరా రాయ్య లెగరా పరమాత్మ లెగరా.
హర హర ఈశ్వర శంభో శివ శంకర ఓం నమ శివాయ నీలకంధరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా. పొలిమేరలో వీరభద్రుడా వెండి కొండ మీద వెల్పు నీవురా, ఇలాక పాలకాల భైరవ పాపాల పాల నుండి కావరా. నీ అగ్గలేక చీమైన కుట్టని మూడు కళ్ళ రేడువురా. రుద్రం భజే రుద్రతేజం భజే విభూతి భూషణాహర, రౌద్రం భజే రౌద్ర రూపం భజే నటరాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల గొంతు నింపు జంగమయ్య నీవురా, ఆది అంతమంటూ లేని స్వామి ఆదిశక్తి తమమ్మ ధరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర ఓం నమ శివాయ నీలకంధరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా.
ఓం నమ శివాయ రుద్రాయ భద్రాయ సర్వాయ సర్వాయ శివ పూజకు వేళాయే కదలిరా ఓం నమ శివాయ.
శివరాత్రికి శివ శివాని అవని గొంతు విప్పెరా, జాగారం జయధ్వానం జగమే కైలాసమై ఆడరా. ఆటలాడుకుంటూ శంకరుడా నీ వాడుకుంటూ ఈశ్వరుడా, తెల్లవార్లు భక్తితోటి నిన్ను మొక్కి పూజలు చేసామురా. మేలు సామి వయ్య శంకరా, నువ్వు లేని చోటు ఎక్కడుందిరా? గరళాన్ని తాగే గరళ కంఠుడా, సరిలేని సామి నిలిచినావురా. భూగోళమంతా నీలీల కాదా, భూతనాదరాత నీవురా. రుద్రం భజే రుద్రతేజం భజే విభూతి భూషణాహర, రౌద్రం భజే రౌద్ర రూపం భజే నటరాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల గొంతు నింపు జంగమయ్య నీవురా. ఆది అంతమంటూ లేని స్వామి ఆదిశక్తి తమమ్మ ధరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర, ఓం నమ శివాయ నీలకంధరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తరిమి తీర ఈశ్వరా.
ఓం నమ శివాయ యోగాయ భోగాయ రాగాయ రమ్యాయ పంచాక్షరి వేదంలా మోగెరా ఓం నమ శివాయ.
మారేడుకు మారేడుతూ అభిషేకం జరపగా, నైవేద్యం ఆతిథ్యం మా మనసులు నీకురా శంకరా. కోటి మొక్కులను తీర్చుకొని నీ పేరు వేయి తీర్లు తలుచుకొని మళ్ళీ మళ్ళీ నిన్ను మొక్కుకుంటూ కొలిసేము ఈశ్వరా. జాగులేదు నీకు శంకరా, జాలి గుండె నీది శివ శంకరా. వరమియ్యవయ్యా ఓరి శంకరా, కొలలేని ప్రేమ మాకు నీవురా. ఆకాశమంతా ఆదరణ నీది ఎంత నీవు అది శంకరా. రుద్రం భజే రుద్రతేజం భజే విభూతి భూషణాహర, రౌద్రం భజే రౌద్ర రూపం భజే నటరాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల గొంతు నింపు జంగమయ్య నీవురా. ఆది అంతమంటూ లేని స్వామి ఆదిశక్తి తమమ్మ ధరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర, ఓం నమ శివాయ నీలకంధరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా.
Hi, this is Venkatesh here.
Hey guys, this is D S P.
Hi, this is Gopi Sundar.
Hi, this is Vijay Deverakonda.
Hi, this is Samantha and you're watching
Mango Music.
Do subscribe.
Mango Music. Do subscribe.
Subscribe to Mango Music.
Please subscribe to Mango Music.
Please subscribe to Mango Music.
Stay tuned to Mango Music.
You're watching Mango Music.
For all your latest updates.
Please subscribe to Mango Music.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట. నాగుపాముల నగలే నీకు మోజట, సామి నంది నిన్ను మోసి ఆనందపడెనట.
విశాల విశ్వమేలే నాయక, అఖండాంకితమైతిని రాని సేవలో ఆదియోగి, గరళ కంఠుడా ఆదియోగి, ఘనశుల దారుడా ఆదియోగి. పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట.